సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చేసింది Amantha's world. ఈరోజు వీడియోలో ఏ వంటకం చూపిస్తున్నారో చూద్దామా మరి.
హాయ్ అండి, ఈరోజు మీకు కరకరలాడే కారం బూందీ చూపించాలనుకుంటున్నాను. మొన్న లడ్డూ చూపించాను కదా స్వీట్, ఆ స్వీట్ చూపించాను కాబట్టి ఇప్పుడు మీకు అదే బూందీతో నేను హాట్ చూపిస్తున్నాను చూడండి. టూ కప్స్ అయితే నేను శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండి టూ కప్స్ వేసుకోవాలి. ఇందులో కొంచెం రైస్ ఫ్లోర్, అంటే ఒక చూడండి సగానికి సగం కాదు కదా, ఒక పావు వంతు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. ఒకసారి వాటర్ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకుంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకో కలుపుకోవాలి. బాగా స్మూత్గా కలపాలన్నమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలి. అప్పుడే మనకు బూందీ చక్కగా వస్తుంది అన్నమాట రౌండ్గా. మనం పిండి కలిపిన విధానం బట్టి మనకి బూందీ అనేది తయారవుతుంది. కాబట్టి బాగా కలుపుకోవాలి. ఇది మరీ పలచగా అవ్వకూడదు, చిక్కగా అవ్వకూడదు. ఇదిగో చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ప్రక్కన పెట్టుకొని ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కూడా మనకి బూందీ ఎంత క్వాంటిటీ అనే దాన్ని బట్టి బూందీ మునిగేంత వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా మరగాలండి. బూందీ వే వేసుకునే ముందు ఆయిల్ బాగా మరిగిందో లేదో చూసుకొని అప్పుడు వేసుకోవాలి. మనకు నూనె మరిగిందో లేదో చూద్దామండి. కొంచెం ఇలా వేసి చూస్తే వెంటనే పైకి వస్తే కనుక పిండి ఆ బూందీ పైకి వచ్చేస్తే మనకి నూనె బాగా మరిగినట్టు. బాగా మరగ్గానే వేసుకోవాలి. నూనె మరగకుండా బూందీ వేయొద్దు.
ఇప్పుడు బూందీ వేసి తీసుకున్నాను. చక్కగా స్లోగా ఇలా వేసినట్లయితే మనకి బూందీ మంచిగా వస్తుంది. వేసుకొని వెంటనే మనకి బూందీ రెడీ అయిపోయింది. చూడండి, మంచిగా వచ్చింది. చక్కగా మీడియం గోల్డ్ కలర్కి వచ్చేసరికి తీసుకోవాలి. మనం ఒకసారి బూందీ వేసుకున్న తర్వాత ఇలా అడుగును ఉంటుంది కదా, దీన్ని ఊడ్చేసుకోవాలి. ఇలా ఊడ్చేసినట్లయితే మళ్ళీ మనకి బూందీ చక్కగా రౌండ్గా వస్తుంది. లేదు అంటే తోకలు తోకలో వచ్చేస్తుంది అనమాట. మనకు వస్తుందండి. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి హోల్స్, అందువల్ల చిన్నగా వస్తుంది బూందీ.
బూందీ మొత్తం వేసుకొని అయిపోయిన తర్వాత అదే మరిగిన నూనెలో కొన్ని పల్లీలు వేసి వేయించుకున్నాను. పల్లీలు ఎన్ని కావాలనేది మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. అందులోనే అవి తీసి పక్కన పెట్టి జీడిపప్పు కూడా వేయించుకున్నాను గోల్డ్ కలర్ వచ్చే వరకు. తర్వాత కరివేపాకు ఎక్కువగా వేయించుకున్నాను.
మనకి చూడండి, కారం బూందీ రెడీ అయిపోయింది. దీనికి ఇలా అనేసరికి సౌండ్ వస్తే మనకి బూందీ మంచిగా ఉంటుంది అన్నమాట, కరకరలాడుతూ ఉంటుంది. మెత్తగా ఉంటే మళ్ళీ అది బూందీ బాగోదు. ఇప్పుడు మనం పల్లీలు పల్లీలు కాజు, జీడిపప్పు, కరివేపాకు వేయించుకున్నాం కదా, ఇందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి రెమ్మలు అవి చితక చితక కొట్టుకోవాలి. పై పొర తీయకుండానే చితక కొట్టుకోవాలి. తర్వాత ఈ కరివేపాకులు వేసి కొంచెం లైట్గా స్మాష్ చేయండి. కారం కూడా కొంచెం ఇందులోనే వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం బూందీ కలిపేసుకోవాలన్నమాట.
ఈ కారం, ఉప్పు, ఈ కరివేపాకు ఫ్లేవర్ అన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. మనము వెల్లుల్లిపాయ ఇలా కొట్టి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. నిజంగా ఇలా మనం రెడీ చేసుకుంటే ఇది ఎంతో టేస్ట్గా ఉండడమే కాకుండా మనకి చూడండి, నేను రెండు కప్పులు శనగపిండికే ఒక హాఫ్ కిలోకి పైన వచ్చింది. మనం బయట కొన్నట్లయితే ఆయిల్ కూడా ఏది వాడతారనో అనుమానం ఉంటుంది. కానీ మనం ఇంట్లో చేసుకోవడం వల్ల ఎటువంటి అనుమానం లేకుండా మంచిగా కారం కారంగా కరకరలాడే కారం బూందీ ఇలా తయారు చేసి చూడండి. నిజంగా ఇంత ఈజీగా మనం మంచి హాట్ తయారు చేసుకోవచ్చండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.